Hi friends, Potti Chitralu YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే, తెలుగు ప్రేక్షకులకి పరిచయం అవసరం లేని పేరు స్నేహ. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. స్టార్ హీరోలకి జోడీగా కూడా నటించింది. సోషల్ మీడియాలో ఎప్పుడూ చురుగ్గా ఉండే స్నేహ తాజాగా షేర్ చేసిన ఫొటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. సాంప్రదాయ లంగా ఓణిలో ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది స్నేహ. ఇక ప్రస్తుతం ఫ్యామిలీకి ఎక్కువగా సమయం ఇస్తున్న స్నేహ అటు సెకండ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ చేసింది. తెలుగు, తమిళంతో పాటు పలు చిత్రాల్లో సహాయ నటిగా కూడా నటిస్తుంది. తొలివలపు సినిమాతోనే కథానాయికగా తెలుగు తెరకి పరిచయమైంది. గ్లామరస్ పాత్రలు కాకుండా సాంప్రదాయ లుక్లో కనిపిస్తూనే హీరోయిన్ సౌందర్యాన్ని గుర్తు చేసింది. చీరకట్టులో ట్రెడిషనల్ లుక్ మెయింటైన్ చేస్తూ టాప్ హీరోయిన్లకు గట్టి పోటీనిచ్చింది. ఇప్పుడు కోలీవుడ్లో ఓ రియాలిటీ షోకు జడ్జిగా వ్యవహరిస్తుంది. బుల్లితెరపై సందడి చేస్తూ వస్తూ ఉంది. ఇలా స్నేహ ఇంకా మరికొన్ని సినిమాలు చేస్తూ అందరినీ అలరించాలని, స్నేహ తెలుగులో కూడా కొన్ని మంచి పెద్ద సినిమాల్లో మెయిన్ క్యారెక్టర్స్ ఒప్పుకుందని తెలుస్తుంది ఫ్రెండ్స్. స్నేహ చేసిన బెస్ట్ మూవీస్ ఏంటో మీకు తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వేరే వీడియోలో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. అలానే స్నేహకు కూడా మంచి బ్లాక్ బస్టర్ మూవీస్ రావాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.